Hare Krishna, నేను మీ వాణి. వచ్చిందమ్మా వయ్యారి. ఈరోజు Navratri Day two. నా రొటీన్ మొత్తం చూపిస్తా, చూసేయండి. మా ఆయనకి ఫుల్ కోల్డ్, జింద తిలిస్మాత్ వేసిస్తున్న చాయ్లో కొంచెం రిలీఫ్ ఉంటుందని. ఒక సైడ్ రైస్ పెట్టేసిన, వామ్ వాటర్ పెడుతున్నా, చియా సీడ్స్, లెమన్, కొంచెం సాల్ట్ వేసుకొని తాగడానికి. కొంచెం సేపు రిలాక్స్ అయినా అంతే. మా చిట్టి కోడలకి పలకరించి కొంచెం ఫుడ్ వేసి ఇంకా హడావిడి స్టార్ట్ అయిపోయింది.
రాగి
జావ తాగుతున్నా కదా, అది ప్రిపేర్ చేస్తే కొంచెం చల్లారాలి. మా ఆయన తాగడానికి, ఆయనకి కుదరకపోతే బాక్స్లో పెట్టేయడానికి. లంచ్లో ఆయనకి రైస్, ఎల్లిపాయ కారము, రోస్టెడ్ పల్లీలు పెట్టించిన.
కారిడార్.
చెప్పులంతా సెట్ చేసి, ఊడ్చి, మాప్ పెట్టి, ముగ్గులేసుకొని, ఈరోజు క్లౌడీగా ఉండే అని మార్నింగే బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసి ఇల్లంతా ఊడ్చేసుకొని మాప్ పెట్టుకున్నా.
ఈరోజు నవరాత్రుల్లో డే టూ. ఈరోజు అమ్మవారు బ్రహ్మచారిణి దేవి. అమ్మవారి రిఫరెన్స్లో కలర్ వైట్ ఆర్ క్రీమ్ కలర్లో ఉంది. నా దగ్గర రెండు ప్యూర్గా లేవు, ఒక బ్యాలెన్స్డ్గా కలర్ ఉంది. ఆ చీర కట్టుకుంటున్నా. సో తొందరగా లేట్ చేయకుండా ఇది వేసుకొని వచ్చేస్తా. ఎట్లుంది శారీ? దీనికి మా అమ్మ బ్లౌజ్ పేరప్ చేసిన ఆరెంజ్ కలర్, అక్కడక్కడ ఆరెంజ్ ఫ్లవర్స్ ఉన్నాయని చెప్పి. ఇప్పుడు ఫేస్కి కొంచెం తయారు చేద్దాం, చూడలేకపోతున్నా నేను కూడా. ఈరోజు నా ఒకటే ఏమో అనుకున్నట్టు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ చేసుకోవాలి. నిన్న సక్సెస్ఫుల్గా లేట్గా అప్లోడ్ చేసిన, ఖచ్చితంగా చూడండి. Navratri Day one Shailaputri దేవి అమ్మవారు పూజ ఎట్లా చేసుకున్నా, నేను ఎట్లా తయారైనా, ఏం చేసి పెట్టిన అమ్మవారికి అని అన్నీ నేను ఎడిట్ చేసి షూట్ చేసి అన్నీ చేసే వరకు చాలా లేట్ అయిపోయింది. చూ నిన్న చూడని వాళ్ళు ఈరోజు డే టూ, ఈరోజు చూడండి అది కూడా. ఇది మ్యాక్సిమం ట్రై చేస్తా డే టూ కూడా తొందరగా అప్లోడ్ చేయడానికి. Renee lip balm, lip liner మంచిగా స్వైప్ అవ్వడానికి కొంచెం లైట్గా లిప్స్టిక్. ఈరోజు ఏ పని లేదు అనుకుంటే ఏదో పనులు పైన వేసుకోవడం మనకు కొత్త కదా. పనులు ఉన్న పనులు పక్కన పెట్టాలి, లేని పనులు పైన వేసుకోవాలి, టెన్షన్ పడాలి. That is what my talent is. Neat కార్నర్స్కి eyebrows, బొట్టు. ఈ లిప్స్టిక్ కలర్ యాజ్ సింధూర్ బాగా కలర్ సెట్ అవుతుంది అనిపిస్తుంది నాకు. ఇప్పుడు గాజులు ఫోర్ ఫోర్ వేసుకున్న రెడ్ కలరే. నా దగ్గర బ్లాక్ బిట్ కలెక్షన్ ఉంది కదా, సో డైలీ డిఫరెంట్ డిఫరెంట్ వేసుకుందామని ఫిక్స్ అయిపోయినా. ఈరోజు ఇది వేసుకుంటున్నా. సో కమ్మలు నిన్న వేసుకున్నా కదా సేమ్ అవే, కానీ ఇక్కడ గ్రీన్ కలర్ స్టోన్ ఉంది, నిన్న దానికి రెడ్ కలర్ స్టోన్ ఉంది.
శనగల పాయసం చేసిన. బ్రహ్మచారిణి అమ్మవారికి పాలు పెట్టాలి ప్రసాదంగా. రెండు పెట్టేసి, దీపాలు పెట్టేసి, మన ధూపం పెట్టేసి, హారతిచ్చి ప్రశాంతంగా మొక్కుకున్న తల్లి చల్లని దీవెనతో దీవించని.
ఈరోజు నవరాత్రుల్లో రెండో రోజు మా బ్రహ్మచారిణి దేవిది అమ్మవారి గురించి కొన్ని విషయాలు. బ్రహ్మచారిణి అంటే ఇతర విద్యార్థులతో కలిసి తన గురువులతో కలిసి ఆశ్రమంలో నివసించే అంకిత భావం కలిగిన విద్యార్థిని. ఆమె మహాదేవి యొక్క నవదుర్గా రూపాలలో రెండవ అంశగా మరియు నవరాత్రి రెండవ రోజు పూజింపబడుతుంది. అమ్మవారి రూపం యొక్క వివరణ. ఆమె సాధారణంగా తెల్లటి దుస్తులలో ముఖంలో ప్రశాంతతతో ఉంటుంది. కుడి చేతిలో రుద్రాక్షమాల, ఎడమ చేతిలో కమండలం ఉంటాయి. అమ్మవారి వాహనం. బ్రహ్మచారిణి దేవి ఎద్దు అంటే వృషభ వాహనం పైన అధిరోహించి ఉంటుంది. అమ్మవారి ప్రాముఖ్యత. బ్రహ్మచారిణి దేవి జ్ఞానం, తపస్సు మరియు స్వయం నియంత్రణకు ప్రతీక. ఆమె నవరాత్రులలో రెండవ రోజున పూజింపబడుతుంది. ఆమెను పూజించడం వల్ల జ్ఞానం, శాంతం మరియు సంతోషం లభిస్తాయని నమ్మకం. అమ్మవారి స్తోత్రం. తపాశ్చరిణి త్వాంహి తపత్రయ నివారిణిం బ్రహ్మరూపధార బ్రహ్మచారిణి ప్రణమామ్యహం. శంకరప్రియ త్వామి భుక్తిముక్తిదాయిని శాంతిద జ్ఞానద బ్రహ్మచారిణి ప్రణమామ్యహం. అమ్మవారి స్తోత్రం వెతికిన చాలా వరకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. నేను ఫిల్టర్ అవుట్ చేసి చదువుతున్నా. మీకేమైనా తప్పులు అనిపించుంటే ఖచ్చితంగా క్షమించండి. జగన్మాత నువ్వు కూడా క్షమించు. ఈరోజు వీడియో ఇష్టపడి కష్టపడి చేసిన నా ఇష్టాన్ని కష్టాన్ని ఆశీర్వదించాలనుకుంటే కమెంట్లో వీడియో చూసి మీకు ఏమనిపించిందో చెప్పండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ టైం నేను వీడియో కానీ షార్ట్ కానీ అప్లోడ్ చేస్తే మీ వరకు వస్తుంది. Thanks for watching.